Welcome to Ybrant, నేను మీ శివాని. చిరంజీవితో మోహన్ రాజా తీసిన గాడ్ ఫాదర్ బాక్స్ ఆఫీస్ వద్ద బోల్తా కొట్టింది. కానీ స్టైలిష్ మేకర్ అని చిరంజీవిని బాగానే చూపించాడని అంతా కూడా పొగిడేశారు. మోహన్ రాజాకు మరో అవకాశం ఇచ్చిన తప్పేమీ లేదని, ఈసారి రీమేక్ కాకుండా ఒరిజినల్ కథను ఇవ్వాలని మెగా ఫ్యాన్స్ అప్పట్లో కోరారు. అయితే ఇప్పుడు మెగా ఫ్యాన్స్ కోరిక తీరేలానే ఉంది. బీవీఎస్ రవి ఒక కథను ప్రిపేర్ చేస్తున్నారట. ఆ కథతో మోహన్ రాజా మరోసారి చిరంజీవిని డైరెక్ట్ చేయబోతున్నారట. ఇక ఈ మూవీని సుష్మిత కొణిదెల తన గోల్డ్ బాక్స్ ఎంటర్టైన్మెంట్స్ మీద నిర్మిస్తుందట. చిరంజీవి ముందుగా తన కూతురు సుష్మితకే సినిమాను చేయాల్సింది. ఇక కళ్యాణ్ కృష్ణతో ఆ సినిమా ఉంటుంది అని అప్పట్లో గాసిప్స్ కూడా వినిపించాయి. కానీ ఆ తర్వాత డైరెక్టర్ పేరు మారిపోయింది. ఇలాగా ఆ ప్రాజెక్ట్ మీద ఎప్పుడూ ఏదో ఒక రూమర్ వస్తూనే ఉంది. ఇక చివరకు వశిష్ఠ ప్రాజెక్ట్ ముందుకు వచ్చింది. సుష్మిత నిర్మించాల్సిన చిత్రం వెనక్కి జరిగింది. ఇక ఇప్పుడు ఈ మూవీ పనులు జరుగుతున్నాయని సమాచారం అయితే ఉంది. ఇక చెన్నైలో స్క్రిప్ట్ పనులు జరుగుతున్నాయి అని అయితే తెలుస్తోంది. ఇక బీవీఎస్ రవి కథ అందిస్తున్నాడని తెలియడంతో మెగా ఫ్యాన్స్ అందరు కూడా షాక్ అవుతున్నారు. ఇప్పుడు వద్దురా బాబు అని దండం కూడా పెట్టేస్తున్నారు. ఇక మోహన్ రాజు దర్శకత్వం అంటే కొందరేమో హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, మరికొందరేమో దండం పెట్టేస్తున్నారు. బీవీఎస్ రవి ఇచ్చిన కథతో తీసిన thank you disaster గా నిలిచిన సంగతి మన అందరికీ బాగా తెలిసిందే. మరి ఇప్పుడు చిరంజీవి కోసం బీవీఎస్ రవి ఎలాంటి కథను రెడీ చేస్తున్నాడో మనం చూడాలి. ఇక ఈ చిత్రంలో చిరంజీవి మధ్య వయసుకుడిగా పెళ్ళైన వ్యక్తిగా కనిపిస్తాడని టాక్. ఇక చిరంజీవి సుష్మిత ఏదో ప్రయోగమే చేస్తున్నట్టుగా అయితే కనిపిస్తోంది. ఇక ఆ మధ్య బ్రో డాడీ రీమేక్ చేస్తాడని టాక్ కూడా వినిపించింది. కానీ ఇంతవరకు వాటి మీద ఎలాంటి అప్డేటు బయటకైతే రాలేదు. For more updates subscribe to Ybrant.